Hi అండి, welcome to food round up. ఈ రోజు మనం sankranthi స్పెషల్ అరిసెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. sankranthi అంటేనే రకరకాల పిండి వంటలు గుర్తొస్తాయి. పల్లెటూళ్ళలో పండుగకు 10 రోజుల ముందు నుంచే అమ్మమ్మలు నాయనమ్మలు అరిసెలు వండడం మొదలు పెడతారు. పిల్లలు వీటిని మళ్ళీ మళ్ళీ అడిగి ఇష్టంగా తినేస్తారు. చిన్న చిన్న టిప్స్ పాటించి చేసుకుంటే అరిసెలు చాలా పర్ఫెక్ట్ గా వస్తాయి. ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ని ఓకే చేయండి. అరిసెలు చేసుకునేటప్పుడు రేషన్ బియ్యం తీసుకోండి. ఈ బియ్యంతో గాని అరిసెలు చేసుకున్నట్లయితే అరిసెలు చాలా బాగా వస్తాయి. ముందుగా బియ్యాన్ని శుభ్రంగా కడుక్కుని 24 గంటల పాటు నీటిలో నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు నానబెడుతున్నాం కాబట్టి మధ్య మధ్యలో 2-3 సార్లు నీళ్లు మార్చుకోవాలి. ఇలా చేస్తే వాసన రాకుండా ఉంటాయి. 24 గంటలు గడిచిన తర్వాత చూసినట్లయితే బియ్యం ఇలా మెత్తగా అయిపోయి ఉంటాయి. వీటిని మళ్ళీ 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని నీళ్లు వంచేసుకోవాలి. ఇప్పుడు వీటిని మరపట్టించుకుందాం. బియ్యం తక్కువగా నానబెట్టుకున్నట్లయితే వీటిని మనమే మిక్సీలో వేసుకుని పిండిలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిలోంచి అరిసెలు చేసుకోవడానికి 1 కేజీ పిండిని తీసుకుందాం. దీనిలో 1 కప్పు మైదా పిండి వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ మైదా పిండి దాదాపుగా 100 గ్రాములు ఉంటుంది. అరిసెలు తడి పిండితోనే చేసుకోవాలి కాబట్టి ఈ పిండి తడారక ముందే పాకాన్ని సిద్ధం చేసుకుందాం. స్టవ్ మీద గిన్నెలో 1 కేజీ బెల్లం, 100 గ్రాముల పంచదార వేసుకోవాలి. దీనిలో ఒక పెద్ద గ్లాసు వాటర్ పోసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లానికి తోడు పంచదార కూడా వేసుకోవడం వలన అరిసెలు మరింత రుచిగా ఉంటాయి. బెల్లమంతా కరిగిన తర్వాత వడకట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పాకాన్ని 15 నిమిషాల పాటు మరగనివ్వాలి. పాకం మరుగుతున్నప్పుడు ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాం. పాకమంతా మరిగిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా ముదరపాకం వచ్చిందంటే పిండి వేసుకోవడానికి పాకం సిద్ధమైపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. వెంటనే ఈ పాకంలో రెడీ చేసి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. పాకం గట్టిపడక ముందే పిండి వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇదంతా ఫాస్ట్గా చేయవలసి వస్తుంది కాబట్టి ఒక్కరి వల్ల కాదు, తప్పనిసరిగా ఇద్దరుండాలి. పాకం పలుచగా ఉన్నట్లయితే మరి కాస్త పిండిని వేసుకుని కలుపుకోవాలి. అరిసెలకు పిండి ఎంతైతే తీసుకుంటామో అదే క్వాంటిటీలో బెల్లం కూడా తీసుకోవాలి. పిండి ఈ విధంగా చలిమిడి ముద్దలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 50 గ్రాముల నూనె పోసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి.
చివరిగా ఒకసారి పిండిని చెక్ చేసుకుందాం. చూసారా, బాగా వచ్చింది. అన్నీ కూడా సమానంగా సరిపోయాయి. దీనిని 10 నిమిషాల పాటు చల్లారనిద్దాం. కాస్త గట్టిగా అవుతుంది. అరిసెల్లో వేసుకోవడానికి నువ్వుల్లో ఒక స్పూన్ పెరుగు వేసుకుని కలుపుకోవాలి. ఇలా నువ్వుల్లో పెరుగు వేసుకుని కలుపుకోవడం వల్ల నూనెలో వేయించుకునేటప్పుడు అరిసె నుండి ఊడిపోకుండా ఉంటాయి. అరిసెలు వండుకునేటప్పుడు తెల్ల నువ్వుల్నే వేసుకోవాలి. స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకుని హీట్ చేసుకోవాలి. మనం సిద్ధం చేసుకున్న పిండిలోంచి కొద్దిగా పిండిని తీసుకుని రౌండ్ బాల్లా చేసుకోవాలి. ఈ ఉండ మొత్తానికి నువ్వులు పట్టేలా చూసుకుని దీనిని కవర్ మీద పెట్టుకుని అరిసెలా ఒత్తుకోవాలి. ఇప్పుడు దీనిని కాగిన నూనెలో వేసుకుని వేయించుకోవాలి. మనం అన్నీ కరెక్ట్గా వేసుకున్నట్లయితే అరిసెలు నూనెలో వేయగానే పొంగుతాయి. ఇలా పొంగితే అరిసె లోపల కూడా బాగా ఉడుకుతుంది. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ అరిసెలను వేయించుకోవాలి. ఒకవైపు వేగిపోయిన తర్వాత తిప్పుకుని రెండో వైపు కూడా వేయించుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా బాగా వేగిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్లో మారిన తర్వాత బయటకు తీసేసుకుని అరిసె గరిటెల మధ్య పెట్టుకుని వత్తుకోవాలి. ఇలా చేయడం వల్ల అరిసెకున్న నూనె కూడా బయటకు వచ్చేస్తుంది. ఇదే విధంగా మిగిలిన పిండంతా కూడా అరిసెల్లా వేసుకోవాలి. ఇలా వేసుకున్న అరిసెలను ఒక గంట పాటు ఆరబెట్టుకుంటే కాస్త గట్టిపడతాయి. చూసారా, చాలా రుచిగా ఉండే అరిసెలను చాలా సింపుల్గా తయారు చేసేసుకున్నాం. ఇవి దాదాపుగా 15 నుండి 20 రోజుల పాటు నిల్వ ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ అరిసెలను వెంటనే తయారు చేసుకుని టేస్ట్ చేసి మీ అభిప్రాయాలు మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. పాకుండలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వీటిని సంక్రాంతి పండుగకు అందరూ కూడా తప్పనిసరిగా తయారు చేసుకుంటారు. అమ్మమ్మలు నాయనమ్మల కాలం నుండి తయారు చేస్తూ వస్తున్న ఈ ట్రెడిషనల్ స్వీట్ని అందరూ కూడా చాలా ఇష్టపడతారు. ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ని ఓకే చేయండి. పాకుండలు తయారు చేసుకోవాలంటే తడిపిండి తప్పనిసరిగా కావాలి. ఈ తడిపిండి కోసం బియ్యాన్ని 7-8 గంటల పాటు నానబెట్టుకుని తర్వాత శుభ్రంగా కడుక్కుని మిక్సీ పట్టుకుని జల్లించుకుంటే సరిపోతుంది. ఇదే పిండితో మనం అరిసెలు, పొంగనాలు, చలిమిడి లాంటివి చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పోకుండలు చేసుకోవడానికి ఈ పిండిలోంచి పావు కిలో పిండి తీసుకుందాం. తరువాత స్టవ్ మీద గిన్నెలో 2 స్పూన్లు నెయ్యి వేసుకుని అది కాస్త హీట్ అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 1 కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని వేగించాలి. ఇవి ఒక పెచ్చు కొబ్బరి ముక్కలు. నెయ్యికి బదులుగా నూనె కూడా వేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసుకుని చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవి వేగిపోయి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో మారిన తర్వాత బయటకు తీసేసుకోవాలి.
ఇప్పుడు పాకం కోసం మరొక గిన్నెలో 1 కప్పు బెల్లం వేసుకుని దీనిలో అర గ్లాస్ నీళ్లు పోసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ బెల్లమంతా కరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. దీనిని మరిగించుకోవాలి. ఇలా బెల్లం పాకం మరుగుతున్నప్పుడు ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి. తరువాత ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. దీనినంతా బాగా కలుపుకుని మరికొద్దిసేపు మరగనివ్వాలి. ఇప్పుడు ఈ పాకాన్ని చెక్ చేసుకుందాం. ఇది నీటిలో కరగలేదు కదా, ఇలా ముద్రపాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకంలో మనం సిద్ధంగా ఉంచి పెట్టుకున్న తడిపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. దీనిని ఉండలు కట్టకుండా చూసుకోండి. పల్చగా ఉన్నట్లయితే కొద్ది కొద్దిగా పిండి వేసుకుని కలుపుకోవాలి. అలా అని మరీ గట్టిగా అయిపోనివ్వకూడదు. సమానంగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో 50 గ్రాముల నూనె వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. పోకుండలు వేసుకోవడానికి పిండి సిద్ధమైపోయింది. స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకుని హీట్ చేసుకోవాలి. కలిపి పెట్టుకున్న పిండిలోంచి కొద్దిగా పిండిని తీసుకుని రౌండ్ బాల్లా చేసుకోవాలి. ఇలా చేసుకున్న పోకుండలను ఒక్కొక్కటిగా తీసుకుని స్మూత్గా మరిగిన నూనెలో వేసుకోవాలి. వీటిని తక్కువ తక్కువగానే వేసుకుని వేయించుకోండి. ఆయిల్లో వేగేటప్పుడు ఎలాగో ఉబ్బుతాయి కాబట్టి ఎక్కువగా వేసినట్లయితే అటు ఇటు కలుపుకునేటప్పుడు విడిపోతాయి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని వేయించుకోవాలి. ఇవి వేగడానికి దాదాపుగా 10 నిమిషాల సమయం అయితే పడుతుంది. పోకుండలన్నీ కూడా ఇలా చుట్టూ బాగా వేగి గోల్డెన్ బ్రౌన్ కలర్లో మారిన తర్వాత బయటకు తీసేసుకోవాలి. చూసారుగా, పాకుండలు చాలా బాగా వచ్చాయి. ఇదే విధంగా చేసుకుంటే పోకుండలు మీకు కూడా విడిపోకుండా బాగా వస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ సంక్రాంతికి బెల్లం పాకుండలు తయారు చేసుకుని టేస్ట్ చేసి మీ అభిప్రాయాలను మా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చాలా రుచిగా ఉండే మినప సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేతితో చేసిన సున్నుండలంటే ఎవరికైనా నోరూరుతుంది కదా. వీటిని చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ సమయంలో ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ను ఓకే చేయండి. వీటి తయారీ కోసం ముందుగా స్టవ్ మీద గిన్నెలో కిలో మినపప్పు వేసుకుని వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని అటు ఇటు కలుపుకుంటూ వేగించాలి. ఇవి వేగడానికి దాదాపుగా 10 నుండి 15 నిమిషాల సమయం అయితే పడుతుంది. ఇలా తొక్కదీసిన మినపగుళ్ళుతోనే కాకుండా నల్ల మినపగుళ్ళుతో కూడా సున్నుండలు చేసుకోవచ్చు. ఇవి వేగిపోతే ఇలా కలర్ చేంజ్ అయ్యి నోట్లో వేసుకోగానే కరకరమంటూ శబ్దం వస్తాయి. దోరగా వేగిపోయి మంచి సువాసన వస్తున్నప్పుడు వీటిని బయటకు తీసేసుకుందాం.
ఇప్పుడు ఇదే గిన్నెలో పావు కిలో బియ్యం వేసుకుని ఫ్రై చేసుకుందాం. వీటిని బాగా కలుపుకుంటూ 10 నిమిషాల పాటు వేగనివ్వాలి. మనం ఎంతైతే మినపప్పు తీసుకుంటామో దానిలో 4వ వంతు బియ్యం తీసుకోవాలి. 1 కిలో మినపప్పుకు పావు కిలో బియ్యం తీసుకున్నాము. ఇవి దోరగా వేగిపోయి ఇలా కలర్ చేంజ్ అయి కనపడుతున్నప్పుడు బయటకు తీసేసుకోవాలి. వేయించి పెట్టుకున్న మినపగుళ్ళు బియ్యం పూర్తిగా చల్లారిన తర్వాత మిల్లు పట్టించుకోవాలి. మనకు కుదిరితే వీటిని మిక్సీలో వేసుకుని కూడా పొడి చేసుకోవచ్చు. అమ్మమ్మల కాలంలో అయితే ఈ పప్పును తిరగల్లో వేసుకుని సున్నుండలు చేసుకునేవారు. మిల్లు పట్టించుకున్న ఈ పిండిలోంచి 1 కప్పు పిండి తీసుకుని బేసిన్లో వేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిలో 1 కప్పు తురిమిన బెల్లం వేసుకుని రెండింటినీ బాగా కలుపుకోవాలి. 1 కప్పు పిండికి 1 కప్పు బెల్లం అయితే సరిపోతుంది. మిల్ పట్టించుకున్న పిండిలోంచి ఇప్పుడు సున్నుండలు చేసుకోవడానికి 1 కప్పు పిండినే తీసుకున్నాము. మిగిలిన పిండితో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సున్నుండలు చేసుకోవచ్చు. ఈ పిండి అయితే దాదాపుగా 3-4 నెలల పాటు నిల్వ ఉంటుంది. మనం వేసుకున్న బెల్లం పిండిలో బాగా కలిసిపోతే పర్వాలేదు. ఎక్కడైనా చిన్న చిన్న ఉండలుగా కనిపిస్తే మళ్ళీ ఒకసారి పిండిని చపాతీ బల్ల మీద వేసుకుని కర్రతో పాముకోవాలి. చూడండి, పిండి బెల్లం బాగా కలిసిపోయాయి. పిండి ఈ విధంగా పొడిపొల్లాడుతూ స్మూత్ గా జారుతున్నట్లయితే అన్నీ కరెక్ట్ గా సరిపోయినట్టు. అలా కాకుండా ముద్ద ముద్దగా ఉన్నట్లయితే బెల్లం ఎక్కువైనట్టు. అలాంటప్పుడు పిండి కాస్త కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి గోరువెచ్చగా ఉన్న నెయ్యిని వేసుకుని బాగా కలుపుకోవాలి. నెయ్యి మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు చేసుకోవాలి. ఒకేసారి నెయ్యి మొత్తం వేసుకుంటే పిండి పీల్చేస్తుంది. ఈ పిండిని ఉండల్లా చేసుకోవడానికి దాదాపుగా 200 గ్రాముల నెయ్యి అయితే పడుతుంది. నెయ్యి కలుపుకున్న ఈ పిండిని ఉండలుగా చేసుకోవాలి. నెయ్యి వేడిగా ఉన్నప్పుడే ఉండల్లా చుట్టుకోవాలి. నెయ్యి చల్లారిన తర్వాత చుట్టుకుంటే ఉండలు విడిపోతాయి. చూసారా, ఎంతో రుచికరమైన సున్నుండను తయారు చేసేసుకున్నాం. మిగిలిన పిండంతటినీ కూడా ఇదే విధంగా కొద్ది కొద్దిగా వేడి నెయ్యి వేసుకుంటూ సున్నుండలుగా చుట్టుకోవాలి. మనం సున్నుండలు చేసుకునేటప్పుడు మొదట తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటంటే, మనం మినపగుళ్ళు ఎంత తీసుకుంటామో అందులో 4వ వంతు బియ్యం తీసుకోవాలి. రెండవది, ప్రస్తుతం సున్నుండలు కలుపుకోవడానికి పిండి ఎంతైతే తీసుకుంటామో దానికి సమానంగా బెల్లం కూడా తీసుకోవాలి. ఈ 2 స్టెప్స్ పాటించినట్లయితే సున్నుండలు బాగా వస్తాయి. వీటిని చూస్తుంటే మనకే నోరూరిపోతుంది కదా. పిల్లలైతే మరీ ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం ఫుడ్ రౌండప్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.